Hi, hello, welcome to RAMdom Thoughts. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ హాలీవుడ్ మూవీ గురించి తె- తెలుసుకుందాం. ఆ సినిమా పేరు వైట్ ఫ్యాంగ్, అంటే తెల్ల కోరలు అని అర్థం. ఆ, ఇది ఒక క్రాస్ బ్రీడ్ అనమాట. అంటే తోడేలుకి కుక్కకి మధ్య క్రాస్ బ్రీడ్ జంతువు, వోల్ఫ్ డాగ్ అంటారు దాన్ని. సో ఈ కెనడాకి నార్త్ వెస్ట్లో ఒక యుకోన్ అనే ఏరియాలో జరిగే కథ ఇదంతా. అంటే ఒక ఆ, దీని గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ తెలుసుకోవాలి. అంటే అక్కడ నార్త్ వెస్ట్, కెనడా నార్త్ వెస్ట్లో యుకోన్లో అసలు ఏం జరిగింది అనేది. ఎయిటీన్ నైంటీ సిక్స్లో ఇక్కడ ఒక ఫ్యామిలీకి, అంటే యుకోన్ అనే రివర్ ఉంటుంది అక్కడ కెనడాలో నార్త్ వెస్ట్ ఏరియాలోని యుకేన్లో యుకోన్ యుకేన్లో రివర్ ఉంటుంది. ఆ నదిలో ఒక ఒక ఫ్యామిలీకి గోల్డ్ దొరుకుతుంది అనమాట అక్కడ మట్టిలో. ఆ గోల్డ్ దొరికిందనే వార్త ఆల్మోస్ట్ చుట్టుపక్కల ప్రాంతాలు అందరికీ తెలిసిపోతుంది. ఆ అక్కడ గోల్డ్ దొరికి ఆ, ఇక మనం రిచ్ అయిపోతాం అని చెప్పేసి ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ నైంటీ సిక్స్ నుంచి ఎయిటీన్ నైంటీ నైన్ వరకు, అంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ టైంలోనే ఆల్మోస్ట్ ఒక లక్ష మంది ఆ ప్రా ఆ ఏరియాకి మైగ్రేట్ అయ్యారంట. జస్ట్ అక్కడ మట్టిలోని గోల్డ్ని మొత్తం తవ్వి అక్కడ డిగ్ చేసి ఆ గోల్డ్ని వెతికి తీసుకొని తీసుకొచ్చుకోవడానికి అనమాట అది. సో ఆ తీసుకొచ్చిన గోల్డ్ని ఒక సపరేట్గా ఒక ఒక ఏరియాలో వాటన్నింటిని అమ్మేసి అది ఎంత ప్యూర్గా ఉంది, ఆ ప్యూరిటీ, గోల్డ్ ప్యూరిటీని బట్టి వాళ్ళకి డబ్బులు ఇస్తారు. ఆ డబ్బుతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు, తమ తమ ప్రాంతాలకు వెళ్ళిపోతారు అనమాట. ఇది ఓవరాల్గా బ్యాక్గ్రౌండ్ స్టోరీ. అట్లా సేమ్ అదే ఆ గోల్డ్ కోసమే అన్వేషించడానికి ఒక కుర్రాడు వస్తాడు ఆ యుకోన్ అనే ప్రాంతానికి. అక్కడికి వచ్చినప్పుడు వాడికి అక్కడ ఒక చిన్న కుక్, ఒక తోడేలు పిల్ల, క్రాస్ బ్రీడ్ తోడేలు పిల్ల పరిచయం అవుతుంది. పరిచయం మీన్స్ వాళ్ళిద్దరి మధ్య కోఇన్సిడెంటల్గా ఎలా కలుసుకుంటారో, అది వాళ్ళ మధ్య ఒక ఎమోషనల్ బాండింగ్ని ఎలా క్రియేట్ చేస్తుంది అనేది ఓవరాల్గా స్టోరీ ఇది. ఆ, సినిమా పేరు వైట్ ఫ్యాంగ్. క్లోండైక్ అనే రివర్ చెప్పాను కదా, క్లోండైక్ అనే రివర్ దగ్గర జరిగే ఈ స్టోరీ, అద ఆ రివర్ చుట్టూ జరిగే కథ ఇదంతా. నైన్టీన్ నైంటీ వన్లో రిలీజ్ అయింది ఈ సినిమా. అంటే జాక్ లండన్ అనే ఒక నావెల్ బేస్డ్ ఈ సినిమా తీశారనమాట. సో స్టోరీలోకి వచ్చేసి ఏంటంటే ఒక ఒక యువకుడు, అంటే ఆ యుకోన్ అనే ప్రాంతానికి గోల్డ్ కోసం, ఆ గోల్డ్ అన్వేషణ కోసం వచ్చిన యువకుడు అక్కడ మౌంటైన్స్లో ట్రెక్కింగ్ చేస్తాడు. ట్రెక్కింగ్ చేసి వెళ్తుండగా మధ్యలో ఇది కనిపిస్తుంది, ఏది, తోడేలు పిల్ల. అంటే అప్పటికే వాళ్ళ మీద అటాక్ జరుగుతుందన్నమాట. అటాక్ జరిగినప్పుడు ఆ ఆ పిల్ల తోడేలు ఉంటుంది కదా, ఆ పిల్ల తోడేలు వాళ్ళ తల్లి తోడేలుని చంపేస్తారు. అంటే అటాక్ చేయడానికి వచ్చినప్పుడు వీళ్ళే గంతం కాల్చేస్తారనమాట. సో గంతం కాల్చేసి తమ ప్రాణాలు కాపాడుకొని అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఈ పిల్ల తోడేలు కనిపిస్తుంది. కనిపించినప్పుడు దాన్ని ప్రేమగా పిలుస్తాడు, బట్ అది భయపడి వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడో ఇంకో చోట అది కనిపిస్తుంది. కనిపించినప్పుడు ఆ వీడిని గుర్తుపడుతుంది. గుర్తుపట్టి అలా చూస్తుంది అనమాట. చూస్తున్నప్పుడు వీడు ఆ దాన్ని చేరదీయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అది అప్పటికే వేరే వాళ్ళని వేరే వాళ్ళు దాన్ని సొంతం చేసుకుని దాన్ని పెంచుతూ ఉంటారు. యాక్చువల్గా ఏంటంటే అక్కడ మౌంటైన్స్లో ట్రెక్కింగ్ చేయడానికి కుక్కల్నే కుక్కలకి బండి కట్టి అక్కడ చే వెళ్తుంటారు అనమాట. సో వాళ్ళకి అక్కడ ప్రయాణ సాధనం అదే, ఒక బండి, ఆ కుక్కలన్నిటికీ ఒక బండి కట్టేసి వాటిని తీసుకుని వెళ్తుంటారు అనమాట. సో వాళ్ళకి అక్కడ అది ట్రావెల్ మోడ్ లాగా అనమాట.
బట్ అది తెలిసి వాడు వదిలేస్తాడు అక్కడ. సరే వాళ్ళ వాళ్ళ సొంతం అయిపోయింది కదా తోడేలు, సరే చూద్దాంలే అని చెప్పేసి వదిలేస్తాడు. బట్ ఆ తర్వాత మళ్ళీ అనుకోకుండా వీళ్ళందరూ ఒక ఒక ప్రాంతంలో కలుసుకుంటారు. వీళ్ళందరూ అక్కడికి వచ్చింది ఏంటంటే బంగారం కోసమే. సో అనుకోకుండా ఒక సిటీలో వీళ్ళంతా మళ్ళీ కలుసుకుంటారు, ఒక చిన్న పల్లెటూరులో కలుసుకుంటారు. కలుసుకున్నప్పుడు ఈ తోడేల్ని చూస్తాడు. తోడేల్ని చూసి గుర్తుపట్టి దానికి దగ్గర అవ్వడానికి ట్రై చేస్తాడు. ట్రై చేసినప్పుడు అది మళ్ళీ సేమ్ అంతే భయపడుతుంది అనమాట. భయ కొత్త వ్యక్తి అని చెప్పేసి భయపడి దూరం వెళ్ళిపోతుంది. కరెక్ట్ అదే సిచ్యుయేషన్లో వాడు అక్కడ ఆ పల్లెటూరులోనే ఏదో అడవిలో ఏదో దేనికోసం ఎత్తుక్కుంటూ వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు వాడి మీద ఒక ఎలుగుబంటి దాడి చేస్తుంది. ఎలుగుబంటి దాడి చేసి సడన్గా ఒక చోట ఇరుక్కుపోతాడు. ఇరుక్కుపోయినప్పుడు అదే తోడేలు ఆ తోడేలే వచ్చి వీడిని రక్షిస్తుంది. రక్షించినాక తర్వాత అక్కడి నుంచి వీళ్ళిద్దరి మధ్య, అంటే ఆ తోడేలుకి వీడికి మధ్య ఎమోషనల్ బాండింగ్ మొదలవుతుంది అనమాట. నా ప్రాణాలు కాపాడు, నేను ఎప్పటికీ మర్చిపోనని చెప్పేసి దాని దానికి అర్థమయ్యే భాషలో చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దీన్ని ఈ తోడేల్ని ఎవరైతే పెంచుకుంటున్నారో వాళ్ళ నుంచి ఇంకొక గ్యాంగ్ అనమాట. ఏంటంటే కుక్కలకి తోడేళ్ళకి వాటి మధ్య ఒక చిన్న ఫైట్ పెట్టి, అంటే ఇప్పుడు కోడి పందాలు ఉంటాయి కదా, సేమ్ అలాగనే అనమాట. ఆ పందాల్లాగానే పెట్టి డబ్బులు సంపాదించి ఒక గ్యాంగ్, ఒక ముఠా అనమాట. అక్కడ ఈ కుక్క ఈ తోడేళ్ళని చూస్తాడనమాట. ఈ తోడేలు కుక్క మధ్య ఫైట్ చేస్తుంటే అది ఆల్మోస్ట్ చనిపోయే పరిస్థితిలో ఉంటుంది. చూసినప్పుడు ఆ ఈ హీరో ఈ హీరో క్యారెక్టర్ లీడ్ క్యారెక్టర్ వచ్చేసి తను చూసి వాళ్ళతో గొడవ పడి దాన్ని తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోయి తనతో పాటు తీసుకెళ్ళి దానికి వైద్యం చేస్తాడు. వైద్యం చేసి అప్పటికే చాలా క్రూయల్గా తయారైపోతుంది. అంటే దాన్ని కొట్టి కొట్టి హింసించి ఆ పోటీలో దింపుతారనమాట. సో అది మనిషి అంటేనే ఒక రకమైన ఇరిటేషన్, ఒక రకమైన అంటే దాన్ని చంపేస్తాడేమో అనే ఒక అటాకింగ్ నేచర్లో క్రూయల్గా వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ టైంలో వాడు దాన్ని తీసుకొచ్చి మచ్చిక చేసుకుంటాడు. మచ్చిక చేసుకొని ఓకే అంటే దాని దగ్గర అవ్వడానికి ట్రై చేస్తాడు అనమాట. ఫస్ట్ అది కూడా వీడి మీద కూడా చాలా క్రూయల్గా అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది, ఆ చేయిని కొరికేస్తుంది, ఇదంతా అవుతుంది. బట్ స్టిల్ వాడు ఓపిక పడతాడు. ఓపిక పట్టి లేదు అంటే మనం ఎలా చేస్తే జంతువులు అలా మనకి మాట వింటాయని చెప్పేసి దాంతో పాటే ఉంటూ దాన్ని మచ్చిక చేసుకుంటూ దాన్ని ఒక దారికి తీసుకొస్తాడు అనమాట. ఆ తర్వాత ఆ రెండు ఫ్రెండ్స్ అయిపోతాయి. ఆ తర్వాత అదే చాలా దగ్గర అయిపోతుంది వాడికి. అంటే ఇంకా ఏం జరిగినా కూడా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ వాడి వాడిని వాడికి ఒక గాడ్ లాగా ఉంటుంది అనమాట. ప్రతి చోట గాడ్ లాగా అదే వెళ్తూ ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే ఒక సిటీకి వస్తారు, ఒక ఒక పల్లెటూ ఒక ఒక ప్రాంతానికి వస్తారు. ఆ ప్రాంతానికి ఏంటంటే ఒక చిన్న హట్ ఉంటుంది. అంతకుముందు ఎప్పుడో ఈ హీరో లీడ్ క్యారెక్టర్ వాళ్ళ నాన్న కూడా ఇక్కడే ఉండి గోల్డ్ కోసం చాలా ట్రై చేసి చేసి ఆ తర్వాత వయసు అయిపోయి చనిపోతాడు. సో ఇక్కడే గోల్డ్ ఉంటుందేమో అని ఒక ఆశతో వాడు ఎక్కడికి వస్తాడు. తర్వాత చాలాసేపు వెతికి వెతకంగా ఒక చోట దొరుకుతుంది, గోల్డ్ దొరుకుతుంది. ఆ గోల్డ్ అంతా తీసుకెళ్ళి అమ్మేసుకుంటాడు అనమాట. ఒక ఒక ప్రాంతం, ఒక ఏరియా ఉంటుంది, ఒక చిన్న షాప్ లాగా ఉంటుంది అనమాట. అక్కడ ఏంటంటే వాళ్ళు ఆ గోల్డ్ ప్యూరిటీని చూసి డబ్బులు ఇచ్చేస్తారు. సో అదంతా అయిపోయిన తర్వాత వీడికి ఇంకా చాలా డబ్బులు వచ్చేస్తాయి. ఆ గోల్డ్ దొరికిన తర్వాత ఇచ్చేసిన తర్వాత చాలా గోల్డ్ గోల్డ్ చూసి చాలా ప్యూర్గా ఉందని చెప్పేసి చాలా డబ్బులు ఇచ్చేస్తారు.
ఆ డబ్బులు ఇచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సిటీ అక్కడి నుంచి వాళ్ళ ఊరికి సిటీకి వెళ్ళిపోయి ఏదైనా ఒక హోటల్ బిజినెస్ పెట్టుకోవాలని వాడి అనుకుంటాడు ఇంకో పార్ట్నర్తో కలిసి. బట్ వాడికి ఎక్కడో సబ్ కాన్షియస్లో వాడికి ఏదో ఒక చిన్న వెలితి అనమాట, దీన్ని వదిలేసి ఎలా వెళ్ళిపోతాం, సిటీకి తీసుకెళ్తేనేమో అక్కడ పెంచుకోవడానికి ఉండదు, ఈ తోడేలు అంటే ఎవరు రానివ్వరు, సో వదిలేసి ఎలా వెళ్ళిపోతామని ఒక చిన్న ఒక బాధలో ఉంటాడనమాట. చాలా ఆలోచిస్తాడు. అక్కడి నుంచి తన హట్ నుంచి ఆ షిప్ షిప్లో అక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నమాట. షిప్ వరకు వస్తాడు. లాస్ట్లో ఇంకా లో లోపలికి బోర్డింగ్ అయిన తర్వాత సడన్గా బ్యాగ్ పట్టుకుని అక్కడే ఆగిపోతాడు. ఆగిపోయి తన పార్ట్నర్తో చెప్తాడనమాట, తన ఫ్రెండ్తో చెప్తాడు, లేదు నేను ఇక్కడ రాలేను, ఇంకా నా వల్ల కాదు, సో నేను వెళ్ళిపోతున్నానని అట్లే జస్ట్ అట్లా బ్యాగ్ అట్లనే హోల్డ్ చేసుకుంటాడు, అట్లనే అక్కడే నిలబడిపోతాడు లోపలికి వెళ్ళకుండా. లేదు నా వల్ల కాదు, నేను దాన్ని వదిలేసి నేను ఎక్కడికి రాలేను, అది నాకు చాలా దగ్గర అయిపోయింది, సో ఈ టైంలో నేను దాన్ని అసలు వదిలేసి రాలేను, ఆ హోటల్ బిజినెస్ అంతా మీరే చూసుకోండి, నాకు సంబంధం లేదు, దాన్ని ప్రశాంతంగా నేను ఇక్కడే దాంతోనే బతికి బతికేస్తానని చెప్పేసి వెనక్కి వచ్చేస్తాడు. వెనక్కి వచ్చేసరికి అయితే వెనక్కి వచ్చేసరికి అది ఉండదు. ఎందుకంటే వాడు అంతకు మునుపు దాన్ని వెళ్ళగొట్టడానికి చాలా ట్రై చేస్తాడు. అంటే ఏడుస్తూనే బాధపడుతూనే, అంటే నువ్వు నా దగ్గర నుంచి వెళ్ళిపో ప్లీజ్, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నువ్వు ఉంటే నేను వెళ్ళలేకపోతున్నా అని చెప్పేసి చాలా ట్రై చేస్తాడు. అది వెళ్ళదు. ఒక కర్ర ఉంటుంది, కిందనే ఒక కర్ర ఉంటుంది, ఆ కర్ర తీసుకొని చూపిస్తాడు. వాడి వాడి చేతిలో ఫస్ట్ టైం ఒక కర్ర చూస్తుంది, అంటే బెదిరిస్తుంది, అది భయపడిపోద్ది అనమాట, వీడంటే ఇలా అయిపోయాడు అని చెప్పేసి తొందరగా అక్కడి నుంచి భయంతో పరిగెత్తికి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ తర్వాతనే వీడు షిప్ దాకా వస్తాడు. ఆ తర్వాత వెనక్కి వచ్చేస్తాడు. వెనక్కి వచ్చి అదే హట్లో ఎప్పుడో ఎక్కడైతే ఉన్నాడో ఆ హట్కి వచ్చేసి చూస్తాడు. ఎంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి వాడి పనులేదో వాడు చేసుకుంటే సడన్గా వాడికి కనిపిస్తుంది అనమాట. అంటే ఆ హట్ వెనకాలనే కనిపిస్తుంది. కనిపించగానే అసలు అంటే సడన్గా ఇప్పుడు తల్లి తల్లి బిడ్డల్ని చాలా రోజుల తర్వాత చూస్తే ఎలా హగ్ చేసుకుంటారో అలా ఉంటుందన్నమాట. ఒక ఎమోషనల్ సీన్ అనమాట, చాలా బాగుంటుంది ఆ సీన్. ఆ తోడేలు అటు నుంచి వస్తుంటుంది, వీడి ఇటు నుంచి వస్తాడు, ఇద్దరు కలిసి ఇట్లా హగ్ చేసుకుంటారు. లైక్ అదే ఒక మనిషిని హగ్ చేసుకున్నట్టే హగ్ చేసుకుని కింద పడిపోయి అటు ఇటు దొరుకుతూ ఉంటాడు. వాడి హ్యాపీనెస్ అంతా అలా చాలా ఎక్స్ప్రెస్ చేస్తాడు. ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత ఒక్కసారి అది ఆల్మోస్ట్ ఇంకా అది దానికి కూడా ఒక ఎమోషన్ వచ్చేస్తుంది, ఏడ్చినంత పని చేస్తుంది, అంత ఎమోషనల్గా చూపిస్తాడు. ఆ తర్వాత దాన్ని పట్టుకొని మొత్తం అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రాస్లో అంటే గడ్డిలో అంతా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఇది ఇది నా లైఫ్ అన్నట్టుగా ఎండ్ చేస్తాడు. అది క్లైమాక్స్. అంటే వాడికి గోల్డ్ దొరికింది, చాలా రిచెస్ట్ అయిపోయాడు, సిటీకి వెళ్ళిపోతే బిజినెస్ చేసుకోవచ్చు, చాలా అంటే ఒక ఫుల్గా సెటిల్ అయిపోవచ్చు. బట్ అదంతా వాడు ఏది వద్దనుకున్నాడు, సింపుల్గా జస్ట్ తన ప్రాణాలని కాపాడిన ఒక తోడేలు కోసం, తనకి దగ్గరైన ఒక తోడేలు కోసం, దానికోసం అని మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. కంప్లీట్లీ అక్కడే వాడి ఇంకా లైఫ్ అక్కడే అనుకుంటాడు. ఇంకా అంతే, ఆ గుడిసెలో చుట్టుపక్కల ఆ చిన్న గడ్డిలో అదే వాడికి జీవితం, ఇంకా ఆ తోడేలే వాడికి లైఫ్ అనమాట. అలా ఎండ్ చేస్తాడు స్టోరీని. అసలు ఎంత ఎమోషన్ క్లైమాక్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. అంటే ఆ రెండింటి అంటే ఎమోషనల్ బాండింగ్ అది పీక్స్ అనమాట. ఇంకా ఆ రెండు వచ్చి హగ్ చేసుకో, వాడు వచ్చి హగ్ చేసుకుంటాడు తోడేల్ని. అది ఎంత బాగా చూపించాడంటే అది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అదిరిపోతుంది సినిమాలో. బట్ ఓవరాల్గా ఇది స్టోరీ.
అంటే ఒక పెట్స్కి మనుషులకి మధ్య, పెంపుడు జంతువులకి మనుషులకి మధ్య ఒక చిన్న బాండింగ్ ఉంటుంది. ఈవెన్ మనకి కుక్కలు కూడా పెంపుడు జంతువులుగా కుక్కలు కూడా చాలామంది పెంచుకుంటారు. వాటితో ఎంత ఎమోషనల్గా అటాచ్ అవుతారో మనకు తెలుసు. సో అదే అటాచ్మెంట్ని ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ చెప్తూనే ఒక తోడేలుకి, అంటే మనకి డాగ్స్ అని వింటాము, బట్ తోడేలు ఒక క్రూరమైన జంతువు, అది మనుషుల మనుషులకు మనం తొందరగా అంత తొందరగా మచ్చిక అవ్వదు. బట్ దాన్ని కూడా ఒక కైండ్నెస్తోని తీసుకొచ్చి ఒక జాలిగా దాన్ని కరుణ చూపి దానిపైన ఒక దయ అంటే కన్సర్న్ చూపించి దానికి ఆ తోడేల మీద ఒక కన్సర్న్ చూపించి దాన్ని మచ్చిక చేసుకుని దాన్ని కూడా దాంతో ఫ్రెండ్షిప్ చేస్తాడు హీరో. సో అది మ్యాటర్. అయితే అయితే ఈ సినిమా మొత్తంలో హైలైట్ డైలాగ్ ఏంటంటే, ఆ తోడేలు వీడి దగ్గరికి రాకముందు చెప్పాను కదా, ఒక బండిని లాగే ఒక చిన్న ఒక పని ఉంటుంది అనమాట. అదిగా దాని పనే అది. అంటే ఒక రకమైన డైలీ ఒక రకమైన అదే పని అనమాట. ఇంకా ఆ బండిని పట్టుకొని లాగుతూ వెళ్ళాలి, ఆ బండిని పట్టుకొని లాగుతూ వెనుక ఒకడు కూర్చుంటాడు, వాటికి అదే పని. సో ఎప్పుడైతే వీళ్ళిద్ద వీళ్ళందరూ ఆ ఆ తోడేళ్ళని ఒక పల్లెటూరులో చూస్తాడని చెప్పేసాను కదా, చెప్పాను కదా ఇందాక, ఒక పల్లెటూరులో ఆ తోడేళ్ళని చూస్తాడని కదా. సో దానికి దగ్గర ట్రై చేసినప్పుడు దీన్ని పెంచుకునేవాడు వస్తాడు. పెంచుకునేవాడు వచ్చి ఏంటి దాంతో ఫ్రెండ్షిప్ చేస్తావేంటి, అది జస్ట్ ఒక జంతువు అంతే, అది మనకి ఏం చెప్తే అది వినాలి, దానికి మనం బాస్లమి, అది మనం కొడితే పడాలి, తిడితే అట్లా మనం చెప్పినట్టు వినాలి, మనం కమాండ్ చేయాలి, కానీ మనం ఇట్లా ఫ్రెండ్షిప్ లాగా ఉంటే అది పని చేయదని అంటే, బట్ వీడు మాత్రం అట్లా ఆ మాటని తప్పంటాడు. లేదు, ప్రతి దాని ఎంత జంతువు అయినా ఎంత క్రూర జంతువు అయినా మనం కైండ్నెస్తోనే ఒక తన మనం ఒక మన ఒక మనిషి మానవత్వంతోనే ఒక మనం కూడా దాంతో కైండ్నెస్తో ఉంటే ఖచ్చితంగా అది మారుతుంది. ఆ క్రూర జంతువు కూడా సాధు జంతువు అవుతుంది. అది ఏదైనా మనం ట్రీట్ చేసే విధానాన్ని బట్టి ఉంటుందని ఒక సీన్ ఉంటుంది. ఆ సినిమా మొత్తంని ఒక టెంప్లెట్లో చూపించి ఒక చిన్న అది ఒక హార్డ్లీ ఒక వన్ వన్ మినిట్ ఉంటుంది ఆ సీన్. ఆ సినిమా మొత్తంని అంటే ఒక సీన్ కంప్లీట్లీ దాన్ని అట్రిబ్యూట్ చేసే సీన్ అనమాట అది. చాలా బాగుంది ఆ సీన్. సో ఓవరాల్గా ఇది స్టోరీ. సో డిస్నీ హాట్స్టార్లో ఉంది, చూడండి మీరు కూడా. చాలా నేనైతే నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూసి కామెంట్ చేయండి సినిమా ఎలా ఉందో. Thank you. Please subscribe to RAMdom Thoughts. Thank you.